విద్యార్థులు సెల్ ఫోన్లకు దూరంగా ఉండాలి రూరల్ చైతన్య కృష్ణ విద్యార్థి దశ చాలా కీలకమైనదని ప్రతి విద్యార్థి చెడు వ్యసనాలకు బానిస కాకూడదని రూరల్ సిఐ చైతన్య కృష్ణ పేర్కొన్నారు కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలె గ్రామంలో మౌంట్ కార్మెల్ ప్రైవేట్ స్కూల్ ఎండి సాయిరాం నానిశెట్టి ఆధ్వర్యంలో విద్యార్థులకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ సైబర్ క్రైమ్ పట్ల అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రూరల్ సిఐ చైతన్య కృష్ణ ఇంద్రపాలెం ఎస్ఐఎం వీరబాబు హాజరయ్యారు మౌంట్ కార్మెల్ స్కూల్ యాజమాన్యం వారికి ఘనంగా స్వాగతం పలికారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు సెల్ ఫోన్ లో ఆడుతూ పెద్ద మొత్తంలో నగదును కోల్పోతున్నారని ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ ట్విట్టర్ ఉపయోగించడం వల్ల విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారన్నారు చిన్న వయసులోని విద్యార్థులు మత్తు పదార్థాలకు అలవాటు పడి తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని వాటి దూరంగా ఉండాలని సూచించారు పాఠశాల దశ నుంచే విద్యార్థులు క్రమశిక్షణ పట్టుదల సత్ప్రవర్తన అలవాటు చేసుకుంటే భవిష్యత్తులో గొప్ప విజయాలు

బయట జరిగే సమాజంలో ఉన్న గుడ్ థింగ్స్ బ్యాడ్ నుంచి గురించి పిల్లల నుంచే అవేర్నెస్ చేస్తే మంచి సమాజం వస్తుందని ఉద్దేశంతో మా కాకినాడ జిల్లా ఎస్పీ గారు రాజేశ్వర్ మే ఈ స్కూల్స్ విజిట్ చేయడం అనే కార్యక్రమాన్ని మేము ప్రతి పోలీస్ స్టేషన్ పడితే ఈరోజు దానిలో భాగంగానే ఇంద్రపాలెం పోలీస్ స్టేషన్ పడి వచ్చి స్కూల్ దగ్గరికి వచ్చి ఇలా చెప్పడం జరిగింది పిల్లలందరికీ కూడా ఈ సెల్ ఫోన్ వల్ల ఏదైతే నాలెడ్జ్ మనం ఏదన్నా ఎడ్యుకేషన్ సంబంధించి తప్ప ఇతర యాప్లు జోన్ కానీ ఈ గేమింగ్ యాప్లు కానీ ఇట్లాంటివి డౌన్లోడ్ చేసుకోవడం కానీ ఏపీకి ఫైల్స్ ఓపెన్ చేయడం కానీ ఇట్లాంటివి చేయకూడదు కానీ ఈ సైబర్ ఫైల్స్ గురించి కూడా వాళ్ళ పేరెంట్స్కి చెప్పాలని చెప్పి పిల్లల ద్వారానే అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్స్లో చాలామంది టూ వీలర్లో హెల్మెట్ పెట్టుకోకుండా యాక్సిడెంట్స్ గురవుతున్నారు వాళ్ళు వైఫ్స్ పోతున్నాయి కాబట్టి పిల్లలకి ఈ ఈ స్టేజ్ నుంచే వాళ్ళ కళ్యాణర్లకి హెల్మెట్ అవేర్నెస్ క్రియేట్ చేయాలని పిల్లల ద్వారా తెలియజేయడం జరిగింది ప్రతి స్కూల్స్ కూడా గ్రౌ సర్కిల్లో ఉన్న ప్రతి స్కూల్స్కి ప్రతిరోజు జిఎంఎస్కి వెళ్ళి వాళ్ళ గుడ్ టెన్స్ బ్యాడ్ గురించి చెప్తాం అదేవిధంగా స్కూల్స్ వదిలేటప్పుడు స్కూల్స్కి వచ్చేటప్పుడు పిల్లలకి సేఫ్టీ దృష్టి మేము మేము టీజింగ్ లాంటివి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అట్లాంటివి లేకుండా ఉండటం కోసం ట్రాఫిక్లో ఐసెన్స్ ఏదైనా రెగ్యూస్ చేయడం కోసం మేము పెట్రోలింగ్ రెగ్యులర్గా పంపుతున్నాం దీనిలో భాగంగానే మేమందరం ఈరోజు So to see, the he is the man behind uh, this activity. Usually he is the initiator. after that, i have implemented this one. i really thank you, sir, for giving this wonderful uh, opportunity to our kids to learn, to expose to the uh, latest, uh, whatever the cyber frauds are happening around, around india and around our places. So this has to be there, so that everyone should know what is the what kind of mistakes we are doing in the regular day-to-day -day basis, so that people can understand. See, if, if we are doing uh, we are doing in a wrong way, without knowing that, so you don't know what you are know, what you don't know. See, in that cases definitely people will lose that uh, you know, instinct and uh, definitely they will uh, they will go in a wrong direction. So we are here to set you in the right, right direction in the future, so that people uh, you, you will create a good society, around the Indrapalam, and we will be the uh, model of the school, which is uh, which is around the, around the Indrapalam. We should know that every, everyone should know that we are the best. Okay.